హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో క్యారెట్ ముల్లంగి కర్రీ అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోద్ది. ఏమేం కావాలో చూద్దాం రండి. క్యారెట్స్, ముల్లంగి, 2 టమోటాలు, 2 ఆనియను, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, కారము, పసుపు, సాల్ట్ అండి. మనము ముందుగా ఇవన్నీ క్లీన్ చేసి తొక్కు తీసి క్యారెట్ ముల్లంగి కట్ చేస్తాను. టమోటాలు ఆనియన్ కూడా కట్ చేసి తర్వాత కర్రీ చూద్దామండి. ఈ కర్రీ చాలా హెల్దీ అండి, మంచిదండి తింటే కూడాను. చాలామంది క్యారెట్స్ ముల్లంగి ఎక్కువగా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇదిగోండి, నీట్గా తొక్కు తీసి అన్నీ కట్ చేసేసానండి నేను. చూడండి, క్యారెట్, ముల్లంగి, ఆనియను, టమోటా అండి. టమోటా కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం కూర స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి. ఒక 4 స్పూన్లు వేడయింది. మనమైతే ఇవి పచ్చిగా చేస్తే టేస్ట్ అంతగా బాగోదండి. కొంచెం ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. ముందుగా క్యారెట్ ముల్లంగి లైట్గా ఫ్రై చేసుకుందామండి. మరీ ఫ్రై చేయకూడదండి, డీప్ ఫ్రై చేయకూడదు. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు. ముల్లంగి కొంచెం స్మెల్ ఉంటుంది కదా, ఇట్లా కొంచెం ఆయిల్ వేగిస్తే స్మెల్ పోయి టేస్ట్ బాగుంటుందండి. అందుకే వేగిస్తున్నాను. చూడండి, మనమైతే మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా వేగుతాయండి. అందుకనే కొంచెం మూత పెడుతున్నాను, ఆవిరికి త్వరగా వేగుతాయని. ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకుందామండి. చూడండి, వేగుతూ ఉన్నాయి. ఇంకొంచెమే అండి, క్యారెట్ ఏం అంత వేగబడలేదు, కావంటే క్యారెట్ కూడా అయితే టేస్ట్ ఉంటుందని వేగిస్తున్నాను.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, స్మాల్ రిక్వెస్ట్ ఇది అడగాలనుకుంటున్నాను. మా వీడియోస్ అయితే మేము సంవత్సరం పైనుంచి చేస్తున్నాము, కానీ యూస్ రావట్లేదు. వీడియోస్ కూడా పూర్తిగా చూడట్లేదు. మా వీడియోస్లో ఏమైనా పొరపాటు ఉంటే మీరు చెప్పండి, కామెంట్ చేయండి, మేము మార్చుకుంటాము తప్పకుండా. మా వీడియోస్ పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే దాన్ని బట్టి మా వీడియోస్ ముందుకెళ్తాయండి. మేము అదే కోరుకుంటున్నాం మీ నుంచి. ఏదైనా తప్పులుంటే కమెంట్ చేయండి, మేము అలాగే మార్చుకుంటాము. ఈ చిన్న రిక్వెస్ట్ ఇదేనండి. ఇదిగోండి వేగిపోయాయి, తీసేస్తున్నాను. చూడండి, ఎక్కువ వేగలేదు, కొంచెం లైట్గా వేగాయి. ఇదిగోండి మనం వేగించి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే కొంచెం ఆవాలు వేసుకుందామండి. ఇప్పుడు ఆవాలు వేసి వేగించానండి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. అదే ఆయిల్లో వేసానండి, మళ్ళీ ఆయిల్ వేయలేదు, ఫ్రై చేసిన ఆయిల్లోనే వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇదండి కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ కొంచెం ఎర్రగా వేగాలండి. చూడండి ఆనియన్స్ ఎలా వేగాయో గోల్డ్ కలర్గా. ఇప్పుడు మనము టమోటా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చూసి వేసుకుందాం, అందుకే నేను కొంచెం వేస్తున్నాను. మనం ఎప్పుడైనా దేనికి తగ్గ సాల్ట్ అలా వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ మనం మళ్ళీ వేసుకోవచ్చు చూసి. కారం కూడా వేస్తున్నానండి. చూడండి చిన్న స్పూన్ ఇది, కొంచెం అయితే సరిపోద్దండి కారం, ఒక స్పూన్ వేసాను. ఇది బాగా వాడాలండి, ఈ కారము టమోటాలు అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. చూడండి బాగా టమోటాలు అన్నీ గుజ్జైపోయాయి. చూడండి ఎలా గుజ్జైపోయాయో. ఇప్పుడు మనము ముల్లంగి క్యారెట్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని దాంట్లో వేసి కలుపుకుందాము. ఇదిగోండి వేసేసాను. బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇది మనం కొంచెం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకబడలేదండి. ఈ టమాటాలు బాగా ఫ్రై అయితే చాలు, ఇది త్వరగా ఉడికిపోద్ది.
ఇదిగోండి కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, ఒక చిన్న స్పూను. మనం కొంచెం కొంచెం వేసుకుంటే దాని ఫ్లేవర్ పోకుండా ఉంటుందండి, అందుకే కొంచెం వేసాను. సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నానండి. ఇందాక కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను చూసుకొని. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాము. చూడండి, తెల్లగడ్డ కొంచెం దంచాను కచ్చా పచ్చాగా. ఇప్పుడు దీన్ని వేసుకొని కొంచెం వాటర్ పోసుకుందామండి, కొంచెం గ్రేవీ కోసం. వాటర్ పోసాం కదండి, కొంచెం ఉడకాలి. ఇది మూత పెట్టి సిమ్లో పెట్టి మంట పెట్టుకుందామండి. కాసేపు ఉడకనిచ్చి మనం వేసుకుందాము. ఇదిగోండి మన కర్రీ ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. ఇది కొంచెం లూజుగా చేసుకోకూడదండి, కొంచెం గుజ్జుగా చేసుకోవాలి. మరి పలసగా చేసుకుంటే టేస్ట్ బాగోదు. చూడండి ఎలా ఉందో, గుజ్జుగానే ఉంది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర కరివేపాకు వేసి కలుపుకొని స్టవ్ కట్ చేసేద్దామండి. అయిపోయింది. కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర అండి. మన కర్రీ అయిపోయిందండి. నేనైతే ఉప్పు చూసుకున్నాను, టేస్ట్ సరిపోయింది. మీరు చూసేసుకోండి, ఎక్కువ ఉప్పు కూడా పట్టదండి దీనికి. చాలా మంచిదండి ఈ కూర, హెల్తీగా బాగుంటుంది, పిల్లలకు కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, మన ముల్లంగి క్యారెట్ కూర చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదు, చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. ఉంటా అండి, బాయ్.